YS Jagan అనే నేను అంటూ 5 ఏళ్ల క్రితం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వైసీపీ అధినేత సరిగ్గా 5 ఏళ్ల తర్వాత కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయారు. గత చరిత్ర తీసుకుంటే ప్రభుత్వాల ఓటమికి ప్రతిపక్షాల ఆరోపణలే ప్రధాన పాత్ర పోషిస్తాయి. ప్రభుత్వ తీరును తప్పుపడుతూ ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంటాయి. వాటిని నిజమని నమ్మిన ప్రజలు మార్పు కోసం ఓట్లు వేస్తారు. కానీ ఈసారి మాత్రం పరిస్థితి పూర్తిగా విరుద్ధం. వైసీపీ ఘోర పరాజయానికి కేవలం జగన్ స్వయం కృతాపరాధమే కారణం. 5 ఏళ్లలో అంతమంది అక్కా చెల్లెమ్మలకు డబ్బులిచ్చినా, ఇంతమంది అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చినా, మేనమామగా చదువు చెప్పించినా, నేరుగా డబ్బులిప్పించాలని గొప్పగా చెప్పుకున్న జగన్ బటన్ నొక్కడం తప్ప ఏం చేయలేనని ప్రజలు సులువుగానే గ్రహించారు. గత ఎన్నికల సమయంలో టీడీపీ పాలనపై తీవ్ర ఆరోపణలు చేశారు జగన్. ధరలు పెరిగాయని చెప్పుకొచ్చిన జగన్ బాదుడే బాదుడు అంటూ తెగ ప్రచారం చేశారు. వీటికి తోడు బాబాయ్ వివేకాను టీడీపీ నేతలు హత్య చేయించారని ఆరోపించారు. అలాగే తనపై విశాఖ ఎయిర్పోర్ట్లో కోడికత్తితో దాడి చేయించింది కూడా టీడీపీ నేతలని అప్పట్లో తెగ ప్రచారం చేశారు. ఇవన్నీ అప్పట్లో జగన్ గెలుపుకు కారణమయ్యాయి. ఓటమి ఎవరికీ కొత్త కాదు, శాశ్వతం అంతకంటే కాదు. ఓటమితో ఎన్నో నేర్చుకోవచ్చు. గెలుపు అహాన్ని పెంచితే ఓటమి ఆత్మవిశ్వాసాన్ని పెంచేలా ఉండాలి. సముద్రంలో అలపడి మళ్లీ తిరిగి లేస్తుంది. గెలుపోటములు కూడా అంతే. ఊహించని ఫలితాలు షాకు గురి చేసి ఉండవచ్చు, కానీ అది ఒకరోజుకే పరిమితం అవ్వాలి. ఇప్పుడు జగన్ ముందున్న ఏకైక మార్గం కూడా అదే. ఇప్పటివరకు 5 ఏళ్ల ముఖ్యమంత్రిగా తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో పోలీస్ భద్రతా వలయం మధ్య ఉన్నారు. కానీ ఇప్పుడు కూడా అలా కూర్చుంటే కుదరదు. నేతలతో ముందు సమావేశం అవ్వాలి, వారిని ఉత్తేజపరచాలి. నేరుగా రాష్ట్ర పర్యటనలు ఇప్పటికిప్పుడు చేయాల్సిన పనిలేదు. ముందుగా నేతలతో సమావేశాలు నిర్వహించాలి. వారి నుంచి ఓటమికి గల కారణాలు ఏమిటన్నది ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. నిర్మోహమాటంగా వారు ఓటమికి గల కారణాలను చెప్పమనాలి. అప్పుడే అసలైన కారణాలు అర్థమవుతాయి. భవిష్యత్తులో ఆ తప్పులు చేయకుండా ఉండేందుకు కొంత ఉపయోగపడుతుంది. 2019 ఎన్నికల్లో ఓటమి తర్వాత చంద్రబాబు నాయుడు జిల్లాల వారీగా వెళ్లి అక్కడ నియోజకవర్గాల నేతలతో సమీక్ష నిర్వహించారు. ఇప్పటి నుంచి మొదలు పెడితే కానీ 5 ఏళ్లకు మళ్లీ అందుకోలేని పరిస్థితి. అందుకే జగన్ ఇంట్లో ఓటమికి కుంగిపోయి కూర్చున్నారన్న అపవాదును మూటగట్టుకోవడం మంచిది కాదు. అది నాయకత్వ లక్షణం కూడా కాదు. జగన్ను తమ హీరోగా ఇప్పటికే భావించే నేతలు, కార్యకర్తలకు తాను ఓటమికి ఏమాత్రం భయపడబోనన్న సంకేతాలను బలంగా పంపాలి. అవసరమైతే వారి వద్దకు నేతలను పంపించగలగాలి. నేతలందరూ ఇళ్లకే పరిమితమయ్యారు. వారిని ముందు బయటకు తీసుకొచ్చి కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించుకోవాలి, నచ్చ చెప్పగలగాలి. అలాగే ఏం జరిగినా కార్యకర్తలకు తాను పార్టీ అండగా ఉంటుందన్న ధైర్యాన్ని నూరిపోయాలి. న్యాయపరంగా పార్టీ అండగా ఉంటుందని చెప్పాలి. ఇది కార్యకర్తలు కోరుకుంటుంది. కానీ ఫలితాలు వచ్చి 10 రోజులై ఉండవచ్చు. కేవలం మీడియా ముందు వచ్చి కారణాలు చెప్పి ఊరుకుంటే సరిపోదు. ఓటమి నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రజల మనసును మళ్లీ గెలుచుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇంకా ప్రభుత్వం ఏర్పడకపోవచ్చు, కానీ ముందుగా పార్టీ అధినేతగా క్యాడర్లో ఉన్న భయం పోగొట్టాల్సిన బాధ్యత జగన్దే. అందులో ఎలాంటి సందేహం లేదు. ఆ బాధ్యత నుంచి ఎన్ని రోజులు తప్పించుకోవాలని చూసినా పార్టీని క్షేత్రస్థాయిలో అంతా డ్యామేజ్ అవుతుందని మాత్రం అదే యథార్థం. అందుకే జగన్ బయటకు వస్తారన్న ఆశతో క్యాడర్ ఎదురు చూస్తుంది. మరి జగన్ ఏం చేస్తారన్నది చూడాలి.